హాయ్, హలో, నమస్తే. చూస్తున్నారు కదా, చాలా యమ్మీ యమ్మీ టెంప్టింగ్గా ఉండి నోట్లో నీరూరే evening snacks recipe అండి. చాలా చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ ఉంటే సరిపోతుందండి, దునియా మొత్తం దున్నేస్తూ తినేయవచ్చు, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, భలే ఉన్నదండి, చాలా చాలా బాగుంది. మీరు మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, అద్భుతమైన రెసిపీ ఇది, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, స్వీట్ కార్న్ని ఈ రకంగా బాయిల్ చేసిన తర్వాత ఇలా బాయిల్ చేసిన వాటిని ఇలా కోసి కట్ చేసుకొని ఉంచుకోవాలండి. I mean అన్నీ ఒలిచేసుకొని పక్కన సాల్ట్, గ్రీ కారం కూడా పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకుని ఒలుచుకొని ఉంచుకున్న స్వీట్ కార్న్ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఎంత బాగున్నదంటే అంత బాగున్నదండి, చాలా బాగుంది. ఈరోజు నేను ట్రై చేశాను. మీరు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ చూసి ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి కమెంట్లోని. ఎలా ఉందో అనేది మీకే తెలుస్తుంది. అబ్బా ఇంత బాగుంది ఏంటి అనిపిస్తుంది. ఎప్పుడు స్వీట్ కార్న్ ఉన్నా ఇలానే చేసుకుంటారు. చూస్తున్నారు కదా, ఈ రకంగా క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మనం ఇందాల టాప్ కారం అది వేసుకున్న బౌల్ ఉంటుంది కదండి, అందులో తీసేసుకోవాలి. అన్నీ మొత్తం తీసేసుకోవాలండి. కేర్ఫుల్గా వాటిని ఫ్రై చేయండి. కొంచెం వాటర్ ఉంటాయి కదా, కాబట్టి అవి కొంచెం బ్లాస్ట్ అవుతున్నాయి, I mean పేలుతున్నాయి. అందుకు కొంచెం కేర్ఫుల్గా చూడండి, అదే ఫ్రై చేయండి. ఇలా అన్నీ ఫ్రై చేసేసిన తర్వాత మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, అందులో అందులో తీసేసుకోవాలి. అంటే టైం వేస్ట్ అయిపోతుందని నేనే ఈ రకంగా అక్కడ నుండి తీస్తే అవ్వట్లేదని ఈ రకంగా ఈ బౌల్లో ఈ బౌల్లోకి తీసేసాను. తీసేస్తే చాలా బాగున్నాయి. ఒక్కసారి ట్రై చేయండి మీ ఇంట్లో వాళ్ళందరూ. టాస్ చేస్తూ ఇలా మిక్స్ చేసుకోవాలండి. ప్యాన్ పెట్టే కన్నా ఇలా టాస్ చేస్తూ మిక్స్ చేసుకుంటే ఈక్వల్గా టాస్ అవుతూ ఉంటాయి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, హాఫ్ హాఫ్ నిమ్మ చెక్క పిండుకొని సర్వ్ చేసుకుంటే అబ్బాబ్బా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మధ్యలో నాకు పాప వస్తుందండి పరిగెత్తుకొని. ఆ పాప ఎందుకు వస్తుంది అనుకున్నారు? నేను చేసే crispy sweet corn snacks తినడానికని వచ్చేస్తుందండి. అది లాస్ట్లో ఉంటుంది చూడండి, స్కూల్ నుండి అలా వచ్చేస్తుంది ఆ పాప. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నేను వీడియో స్లో మోషన్ పెట్టి నేను మీకు చూపిస్తున్నాను. అంత క్రిస్పీ అంత క్రిస్పీగా ఉన్నాయి, అంత టేస్టీగా ఉన్నాయి, అంత యమ్మీగా ఉన్నాయి. చాలా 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 బాగున్నాయి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేసి చెప్పండి.
Thank you so much all of you. Once again video please అండి, ఒక్క లైక్ ఇచ్చి ఒక కమెంట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి హౌస్ వైఫ్స్ కూడా మేము ఆశపడతాం కదండి, మాకు ఒక thousand subscribers at least hundred subscribers అయినా ఉండాలని. కానీ మీరు ఎందుకు ఇవ్వరండి, అందరికీ ఇస్తుంటారు. వాళ్ళ మేము డ్యాన్స్ చేయలేము, వాళ్ళ మేము అన్నీ విప్పి చూపించలేము. సో ఇలా ఈ రకంగా మేము హౌస్ వైఫ్స్ కాబట్టి ఈ రకంగా మేము చిన్న ఏదో మాకు తెలిసిన చిన్న వంట చేసి మీకు పరిచయం చేస్తాం అంతేనండి. అది మీరు మీ ఇంట్లో ట్రై చేసి మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye, have a nice day.